హాయ్ ఫ్రెండ్స్, మీరు టెట్ టు డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఆరు నుంచి పదవ తరగతి వరకు ఉండే మొత్తం అర్థాలను ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆరో తరగతి. అంగ్రి అంటే అర్థం కాలు. అంజనం కాటుక, ఎక్కడో ఉన్న వస్తువును కండ్ల ముందు చూపే విద్య. అజ్ఞాతవాసం ఇతరులు గుర్తుపట్టకుండా బతకడం. అడలుకొను ఏడ్చు. అనుజుడు తమ్ముడు. అభినందన మెచ్చుకోలు లేదా ప్రోత్సాహం. అభిరతి ఆపేక్ష, కోరిక. ఆలయించు బాధపెట్టు, కష్టపెట్టు. అవరజుడు తమ్ముడు. అవశేషం అంటే మిగులు. ఆమడ ఎనిమిది మైళ్ళ దూరం. ఇంగితజ్ఞులు ఇతరుల అభిప్రాయాలు తెలుసుకోగలిగిన వారు. ఉదది అంటే సముద్రం. ఊరు శక్తి గొప్ప శక్తి. ఏకాఏకిన అకస్మాత్తుగా, తొందరగా, వెంటనే. ఎగడక పొంగిపోకుండా, గర్వపడకుండా. ఎలమి అంటే అర్థం సంతోషం. కందుకం బంతి. కబ్జా దురాక్రమణ, తనది కాని వాటిని ఆక్రమించడం. కర్కోటకుడు కఠినమైన వాడు, కర్కోటకుడనే పేరు గల సర్పం. కలిత పొందబడిన. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. కుంచం నాలుగు మానికల కొలమానం, మానికకు నాలుగు సోళ్ళు. కృషుడు కృషికుడు రైతు. ఖేదం అంటే దుఃఖం లేదా ఏడుపు. నెక్స్ట్ చుడుకులు అంటే చూపులు. జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలు. జిద్దు మొండి వైఖరి. జెర్ర కొంచెం, కొద్దిగా. తడయక ఆలస్యం చేయక. తప్తం కాలిన. తరి సమయం. తాకీదు ఆజ్ఞాపత్రం. తాటిజెగ్గ తాటిమట్ట. తెరుంగులు విధాలు. దుర్గమం వెళ్ళరానటువంటి. నడుగులు నుడుగులు మాటలు. నేమికించుట వెతికించుట. నెరియలు నేల పగుళ్ళు. పత్తా చిరునామా. పయ్యోర అంటే గాలి. పాలికాపు పంట కాపరి. పుడిసెడు సగానికి మడిచిన అరచేయి అంత.
పొడగాంచి రూపు చూసి. ప్రాలుమాలి సోమరితనం. బావుట జెండా. మరుమనువు ఇంకో పెండ్లి. మాన్య గొప్పదైన. ముదము సంతోషం. మృత్పిండము మట్టి ముద్ద. యవియాసుడు తమ్ముడు. యుగ్మము జంట. రిపులు శత్రువులు. రుధిరం అంటే రక్తం, నెత్తురు. వరిపిడి వరిపొట్టు. విరించి బ్రహ్మ. శాన చాలా. శీఘ్రం వెంటనే. శ్రావణ భారతి వినాలనే కోరిక. సంజయించుట నచ్చచెప్పటం. సుగుప్తి ఒళ్ళు మరిచిన గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం, ప్రేరణ. సేతువు వంతెన. సౌధం భవనం లేదా మేడ. సౌభ్రాత్రం సోదర భావం. నెక్స్ట్ ఆరో తరగతి అయిపోయింది. సే ఏడవ తరగతి. అంబరం అంటే అర్థం వస్త్రం లేదా బట్ట. అంబలి రాగుల రాగుల పిండితో వండిన ద్రవాహారం. అతివేళ చాలా. అద్దకం వస్త్రానికి రంగులు వేసే విధానం. అనిశం ఎల్లప్పుడూ. అంగీకం అవయవ సంబంధమైనది. ఆత్మజుడు పుత్రుడు లేదా కొడుకు. అప ఆపాదమస్తకం పాదం నుండి తలదాకా. ఉపేక్ష అశ్రద్ధ లేదా లెక్క చేయకపోవడం. ఏరి ఎవరి. ఒండె ఒండె అంటే కాని అటు కాని పక్షాన. ఒరులు ఇతరులు. కంఠీవరం సింగం లేదా సింహం. కరి అంటే ఏనుగు. కళ్ళ అబద్ధం. కొండ్ర దున్నిన పాలు. కోలాటం కోలలు పట్టుకొని ఆడే ఆట. గణించు ఎంచి లేదా లెక్కపెట్టి. గహ్వరం గుహ. గోదలు ఎడ్లు. ఘటించు కలుగు. చిద్విలాసం జ్ఞానప్రకాశం. చిల్వ అంటే పాము. చెలిమి సోపతి లేదా స్నేహం. చేప శక్తి. జడా జడాశయుడు జడమైన మనస్సు కలవాడు. జపమాల జపం చేస్తున్నప్పుడు లెక్కపెట్టే పూసల దండ. జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. డొక్క కడుపు. తస్కరులు అంటే దొంగలు. తావి అంటే సువాసన. నెక్స్ట్ తేహజీబు సంస్కృతి. దానవుడు రాక్షసుడు. ద్విజుడు బ్రాహ్మణుడు. నిర్మితి నిర్మాణం. నెలవంక చంద్రవంక. నేర్పరులు పుణ్యం గలవారు. నేర్పు నైపుణ్యం. పడిశం జలుబు లేదా సర్ది. పాషాణం బండ. పె పెండ్యులం లోలకం. ప్రతిష్ట కీర్తి. ప్రసిద్ధి అంటే ఖ్యాతి. బంగాలు అలలు. భయద భయాన్ని కలిగించేది. మాగణం తరిపొలం. మీను అంటే చేప. వలగొను అల్లుకొను. వక్త్రం మొగం లేదా ముఖం. వాచవి నోటి రుచి. వాలం తోక. విపినం అంటే అడవి. వెరుగు భయం బుగులు. శృంగం కొమ్ము. సాంగత్యం సోపతి లేదా స్నేహం. సృజన సృష్టి. స్పందన కదలిక. హరిత్తు సింహం. ఈ మొత్తం ఏడో తరగతి. నెక్స్ట్ ఎనిమిదవ తరగతి. అంపి అంటే పంపి. అగ్గలం అధికం. అడలు భయపడు. ఆధ్యాత్మం దైవ సంబంధమైన. అరిష్టం కీడు. ఆర్తి వేడుకొనువాడు. అవ్యాజం కపటం లేనిది. అంతకం ఆరాటం. ఆలాపన రాగం తీయుట పాడుట. ఆశ్రితుడు ఆశ్రయం కోరినవాడు. ఇబ్బడి ఎక్కువ. ఇడుములు అంటే కష్టాలు లేదా తిప్పలు. ఈగి అంటే త్యాగం. నెక్స్ట్ ఉత్కృష్టం శ్రేష్టం లేదా గొప్పది. ఉద్బోధ సందేశం. ఉభయతారకం ఇద్దరిని తరింపజేసేది. ఊతం ఆధారం. ఎరుక అంటే తెలుసు. కం కంటకం ముళ్ళు. కంబలి గొంగడి. కాకవిల వికలం చెల్లాచెదురు. కర్దమం బురద అడుసు. కడిందిగా ఎక్కువగా. పో కపోతం అంటే పావురం. క్వనం శబ్దం సవ్వడి చప్పుడు. కామరి శివుడు. కార్చిచ్చు అడవిలో దట్టమైన మంటలు. కేదారం పొలం. ఖగం పక్షి. కలం పాపము. గటక లేదా గట్క మొక్కజొన్న రవ్వతో చేసే వంటకం. గిడస ఎండిపోవుట శుక్రించుట. గప్పాలు గొప్పలు బాతలు. గుడము బెల్లం. గతం దెబ్బ. చిందెలిపాటు తొందరపాటు. చుతఫలం మామిడి పండు. జమీందారు భూస్వామి. టీకానా ఠికానా అంటే నివా నివాసం ఠికానా. తమ్మి పద్మం తామర పువ్వు. తుల తా తారాజు తక్కెడ. దందడి తీవ్రం. దక్కు లభించు దొరుకు. దొయిలి దోసిలి. ధర్మువు ధర్మం. ధామం నిలయం. నికృష్టం నీచం నికృష్టం నీచం. నుడువుట చెప్పుట. వరిజనం పరిజనం సేవకులు నౌకర్లు. పాడి న్యాయం. పాదుష రాజు. పుల్లు గడ్డి. ప్రహి ప్రహసితం పెద్ద నవ్వు. నెక్స్ట్ తొమ్మిదవ తరగతి. అంచ హంస. అంకుటిత మొక్కవోనిది అడ్డులేనిది. అచ్యుతుడు నాశనం లేనివాడు. అధోగతి నరకం కింద పడటం. అనుజన్ములు తమ్ముండ్లు. అమేయము మితిలేని. అరమర భేదం. ఇచ్ఛ అంటే కోరిక. ఉద్దీప్తం ప్రకాశింపజేయబడింది. ఎలనాగ యువతి. ఓలి క్రమము లేదా కన్యాశుల్కము. కావరము గర్వము. కొడిమేలు చేపలు పట్టే సాధనాలు. చూసుకోండి ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్వి. చెలువ స్త్రీ. తాలుపు అంటే ధరించెడి. తేజి గుర్రం. దిక్కం ఏనుగు గున్న. ద్వాంక్షం అంటే కాకి. పుట్టం అంటే వస్త్రం. బలిపుష్టం కాకి. బొంది శరీరము. బోకి బోకే చిప్ప. మగిడి తిరిగి. మార్తుడు అంటే శత్రువు. మౌకలి కాకి. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ చూసుకుందాం. నెక్స్ట్ పదవ తరగతి. అంగన అంటే స్త్రీ. అంతరాళం అంటే లోపలి భాగం. ఆపుటం పూర్తిగా. ఇందులో ఇంపార్టెంట్వి ఈడుట ఇచ్చుట. ఇవి అంటే త్యాగం. ఉడుగు అంటే నశించు. ఉద్దండ గొప్ప పొడవైన ఎక్కువ. కృపాణం కత్తి ఖడ్గం. గవిన్లు అంటే గుహలు. గుమ్ములు అంటే ధాన్యాన్ని నిలువ ఉంచేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు. గోమయం ఆవు పెండ. చతురం చతురంతయానం పల్లకి. చిరుతగండు మగ చిరుత. చెముట్టి చేతి పిడికిలి. నెక్స్ట్ జోదులు అంటే యోధులు. తరల అంటే పంచల సంచలమైన. తావు చోటు జాగ. తెరవ స్త్రీ. పసిడి చుట్టవము పసిడి చట్టవము బంగారు గరిటె. పొట్టపతి ఆకలి బాధ. బండజింకలు గబ్బిలాలు. బాగా బాకా అంటే వాద్య విశేషణం. బాసిల్లు ప్రకాశించు. మగ్దురు నియమం. మరలం అంటే హంస.
నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇంపార్టెంట్వి. మిత్తి అంటే మృత్యువు, మిత్తి అంటే మృత్యువు ఇంపార్టెంట్. మేతెబరి ధనిక రైతు, మోతెబరి ధనిక రైతు. రివాజు సంప్రదాయం. రొంపి బురద. లగెత్తు పరిగెత్తు. వక్త్రము ముఖము. వర్ణి బ్రహ్మచారి. విప్రగృహం బ్రాహ్మణుల ఇల్లు. చక్రధనస్సు సింగిడి ఇంద్రధనస్సు. సవారి వాహనం. సీత తెల్లని. స్కందం అంటే కొమ్మ భాగం, కొమ్మ లేదా భాగం. సీరపెండ్లు మురికి బట్టల్లో పుట్టే క్రిములు. సింపులు పేలికలు. ఇవి ఇంపార్టెంట్. ఒక్క వీడియోలో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండే మొత్తం అర్థాలను చూసుకోవడం జరిగింది.